శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీచక్రం శ్రీచక్రములో ఉన్నటువంటి పదహారు దళము గురించి, ఆ పదహారు దళములో ఏ ఏ దేవతలు నివసించి ఉంటారో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మొదటి దళములు పదహారు దళములు ఉన్నాయి. ఈ దళములే ఇక్కడ మనం రాసుకున్నాం. ఈ పదహారు యోగినీలు ఈ చక్రంలో నివసించి ఉంటారు. పదహారు యోగినులు అంటే పదహారు మంది దేవతలు, పదహారు చంద్రకళలు, పదహారు యోగిని దేవతలు. ఒక్కొక్క దళమునందు ఒక్కొక్క దేవత నివసించి ఉంటుంది. అలా పదహారు దళములో పదహారు దేవతలు, పదహారు యోగినులు ఆ దళమునందు నివసించి ఉంటారు. ఆ దేవతల పేర్లు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి దళములో కామాకర్షిణి, రెండవ దళమునందు బుద్ధ్యాకర్షిణి. అలా చెప్పుకుంటూ పోతే పదహారు దళములో పదహారు మంది దేవతలు ఆ దళములో నివసించి ఉంటారు. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీర ఆకర్షిణిలు. అలా పదహారు యోగిని దేవతలు, పదహారు చంద్రకళలు ఆ దళములో నివసించి ఉంటారు. నెక్స్ట్ వీడియో ఈ పదహారు దళము లోపల అష్టదళ కమలము ఉంటుంది. ఆ అష్టదళ కమలానికి సర్వ సంక్షోభన చక్రం అని అంటారు. ఆ దళము గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.